Hi guys, this is jabardasth vinod. మీరు ఎంతగానో ఆదరించి అభిమానించే మీ vinodని. సో ముందుగా vinod to vinodam channel viewers అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ శివుని ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మేము ఈ యొక్క మహాపుణ్యక్షేత్రమైనటువంటి యాగంటికి వచ్చేసాం అనమాట, sivaratri సెలబ్రేషన్స్ సెలబ్రేట్ చేసుకోవడానికి. సో అలాగే శ్రోతలందరినీ కూడా అలరించడానికి వచ్చేసాం. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా యాగంటి పుణ్యక్షేత్రం ఎలా ఉండబోతుంది, సో మేము ఇక్కడ ఏ ఏ ప్లేసెస్ని చూడబోతున్నాం అనేది ఈ యొక్క బ్లాగ్లో చూసేద్దాం. So let's we start Mahashivratri event blog. So Yaganti పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం అనమాట. దారిలో చూస్తుంటే మనకు బాగా చక్కగా కొండలు, అలాగే చక్కనైనటువంటి పల్లెటూరు వాతావరణం అన్ని కనపడుతున్నాయి. ఎస్, ముందు చూస్తే ఈ బట్ట ఎవరిది అని ఆలోచిస్తున్నారా? ఎస్, నన్ అదర్ దాన్ మన గజాం నవీన్ గారిది.
ఈ బట్టలా?
ఆ బట్ట కాదండి, మీ నెత్తి మీద ఉన్న బట్ట.
మీరు నిజంగా అండి, నేను బట్ట అని అడిగాను కాబట్టి ఈ బట్ట కూడా చూపెడతాను.
సో ఇంకా I have one more person here, Nemali Raju.
Yeah.
Yes, so అందరం కలిసి ఇప్పుడు యాగంటి పుణ్యక్షేత్రానికి దర్శనానికి వెళ్తున్నాం. But the view is so beautiful అండి. చాలా చక్కగా కొండల మధ్య బ్యూటిఫుల్ గా ఉంది వ్యూ మాత్రం, చాలా అందంగా ఉంది. అందరూ దీని అయితే గుర్తుపట్టే ఉంటారు, ఎందుకంటే చాలా పాపులర్ అయినటువంటి మూవీ మన అరుంధతిలో అరుంధతి సంస్థానం, అరుంధతి కోట అన్నమాట. గద్వాల కోటగా బాగా ఆ మూవీలో చూపించారనమాట దీన్ని. సో అరుంధతి మూవీలో మనకు చూపించినటువంటి గద్వాల అరుంధతి సంస్థానం కోట అన్నమాట. చాలా చాలా నీట్ గా చక్కగా ఉంది అరుంధతి కోట. లోపలికి వెళ్ళి ఆ లోపల కోట ఎలా ఉందో కూడా చూసేద్దాం. ఇది ఇక్కడ నవాబ్ ప్యాలెస్ అని పిలుస్తారు అనమాట ఇది. సో కోటలోకి నేనైతే వెళ్తున్నాను. ఎలా ఉంటుంది లోపల కోట అనేది చూసేద్దాం. ఎస్, పైకి వచ్చేసాను నేను. చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చక్కగా చల్లటి వాతావరణంలో ఈ యొక్క కోట.
అరలు అరలుగా నీట్గా ఉంది. ఇవన్నీ అప్పుడు డోర్స్ అన్నమాట. ఇవి ప్రాచీన కట్టడాలను కాపాడుకుందాం అని ఒక బోర్డు అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో రాతితో చాలా నీట్గా చాలా విశాలమైనటువంటి ప్రదేశంలో ఇక కోటని కన్స్ట్రక్ట్ చేశారు. యాగంటి వెళ్ళడానికి అండి, sivaratri కాబట్టి యాగంటిలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి మొత్తం దారి పొడవునా జాతరలాగా తిరునాళ్ళలాగా మంచి మంచి షాపులు, చిన్నప్పుడు మనం పేరెంట్స్తో కలిసి వెళ్ళిన తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు వచ్చేటటువంటి షాపుల్లాగా అన్నీ కనపడుతున్నాయి అన్నమాట చక్కగా. సో మేము ఇక్కడ పార్క్ చేసుకుని దర్శనానికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ నుంచి చూడండి కాస్త లాంగ్ వ్యూలో అన్నమాట యాగంటి పుణ్యక్షేత్రం, మహాపుణ్యక్షేత్రం చాలా అద్భుతంగా నీట్గా చక్కగా ఇక్కడ చూస్తే కనుక జాతర హడావిడి, sivaratri సంబరాల హడావిడి మొత్తం జరుగుతూ ఉంది. ఇక్కడికి వెళ్తే ఇదిగో మా నెమలరాజు, నేను సడన్గా చూసి ఏ జంతువో వచ్చి కూర్చుంది ఇక్కడ అనుకున్నా, కానీ దగ్గరకు వచ్చి చూస్తే మా నెమలరాజు అని మాకు అర్థమైపోయింది అనమాట. నెమలి, ఎలా ఉంది యాగంటి
అలసిపోయాను. ఆ, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
దర్శనం, ఎలా జరిగింది?
సూపర్ జరిగింది విఐపి దర్శనం.
ఉమ్.
ముఖ్యంగా ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను.
ఆ.
Thank you.
Sivaratri రోజున శ్రీ ఉమామహేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం ఎలా ఉంది?
నాకు చాలా ఆనందంగా ఉంది. అదిగాక కొన్ని రోజుల నుంచి గుళ్ళు కూడా వెళ్ళలేదు. ఆ, నీ ద్వారా ఈవెంట్కి వచ్చి ఇక్కడ టెంపుల్కి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you so much.
Yeah.
So this is very fine and very హ్యాపీగా ఉందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ దర్శనం చేసుకోవటం. ఇది చూస్తే కనుక కొండల అందాల నడుమ ఆ గోవిందుడు అలాగే ఆ భోలా శంకరుడు ఇద్దరు కూడా కొలువై ఉన్నారనమాట చక్కగా. సో ఇక్కడ మనం చూసినట్టయితే యాగంటి యొక్క పుణ్యక్షేత్రం ఎంత అద్భుతంగా కొండల మధ్య ఉందో మనకు చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట.
మెల్ల మెల్ల దిగానా
ఆ మహాపుణ్యక్షేత్రం యొక్క గోపురం ఇది, ముఖద్వారం. సో ఇక్కడ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా కొండల మధ్య నీట్ గా ఉంది.
ఏ అది కెమెరా ఎంత షేక్.
సో వస్తే మనసుకు చాలా ప్రశాంతంగా, ఆ ఆహ్లాదకరంగా, అలాగే ఆ మంచిగా దైవికంగా ఉందన్నమాట ఈ యొక్క ప్లేస్. ఆ యొక్క పరమశివుని దర్శించుకుంటూ అలాగే ఆ వెంకటేశ్వర స్వామిని, వడ్డీ కాసుల వారిని కూడా దర్శించుకొని లక్షణంగా హ్యాపీగా మన మనసులోని కోరికలు అన్నింటినీ కూడా చెప్పుకుంటే ఆ పరమశివుడు అలాగే ఆ వడ్డీ కాసులు వాడిన వెంకటేశ్వర స్వామి మన అన్ని గండాల నుంచి అన్ని కష్టాల నుంచి బయటపడేస్తారు. సో అంత అద్భుతంగా మనసుకు తేలికగా, సో ఎంతో భారంగా మనసులో సమస్యలతో వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే కనుక చాలా పీస్ఫుల్ గా మైండ్ ఉందన్నమాట. ఇక్కడ వాతావరణం కూడా అలానే ఉంది. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ కాకులు ఉండవు అనమాట. సో ఈ యొక్క ప్లేస్ మొత్తంలో కాకులు మనకు కనిపించవు. So that is the speciality of this place అన్నమాట. Thank you. మిగతా వ్లాగ్ చూసేద్దాం. ఏ అక్కడ ఫోటో తీయచ్చు కదా నన్ను.
యా ఫ్యాన్స్ అయ్యో
ఎస్, సో చాలా చక్కగా నీట్ గా అసలు చాలా అద్భుతంగా ఉందన్నమాట యాగంటి దేవస్థానం. మహాపుణ్యక్షేత్రం అని ఎందుకన్నారో కానీ సో ఇంత అద్భుతంగా మహాపుణ్యక్షేత్రం అని ఇంతలా ఉన్నందుకు అన్నట్లున్నారు. సో వెంకటేశ్వర స్వామి గృహ అనమాట అది. సో వెంకటేశ్వర స్వామి తపస్సు చేసినటువంటి గుహ. సో యాగంటి మహాపుణ్యక్షేత్రం అంగరంగ వైభవంగా ఈ యొక్క sivaratri రోజున చాలా చక్కగా. హాయ్ అండి. సో యాగంటిలో దర్శనం దర్శనం అయితే అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత సో గర్భగుడిలో వీడియోస్ తీయకూడదు కాబట్టి ఇక్కడ మేమైతే కోనేరు దగ్గరికి వచ్చేసాము. కొండల మధ్య చూసారా చక్కగా, ఎస్ బ్యూటిఫుల్ గా కొండల మధ్య చక్కగా కోనేరు ఉందన్నమాట.
వావ్.
సో నాకైతే స్నానం చేసేద్దాము, ఆ నీట్ గా అనిపిస్తుంది, కానీ దర్శనం అయిపోయింది కాబట్టి గమ్మనున్నాము. సో ఇక్కడైతే చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నారు, కాలు పెట్టద్దు, ఓన్లీ ఆ నీటితో. చేపలు కూడా చాలా చక్కగా నీట్ గా ఉన్నాయి.
Yeah side please.
వెచ్చగా ఉన్నాయి వాటర్, చల్లగా కూడా లేవు, గోరువెచ్చగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే కనుక సో చాలా చక్కగా కొండల మధ్య బ్యూటిఫుల్ గా. ఇదిగో నవీన్ గారు ఇప్పుడే వచ్చేస్తున్నారు అనమాట. ఆయన వ్లాగ్ ఆయనలో ఉన్నాడు, నేను నా వ్లాగ్ లో ఉన్నాను. కాలు పెట్టకుండా చక్కగా ఈ కోనేరులో మేము దండం పెట్టేసుకున్నాం.